ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము నూట ముప్పైవ కీర్తన ఏడవ వచనము. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. ప్రియులారా, ఇది మొదలుకొని మనమందరమును దేవుని మీదనే ఆశ పెట్టుకుందుముగాక. ఆశగల ప్రాణమును తృప్తిపరచు దేవుడుగా ఆయన మనకున్నాడు. మనుష్యుల మీద మనము ఆశ పెట్టుకొనక దేవుని మీదనే ఆశ పెట్టుకుందుముగాక. ఆయన నమ్మదగిన దేవుడు, మన ఆశలను చిగురింపచేయు దేవుడై ఉన్నాడు. మన కోరికలను సఫలము చేయు దేవుడు, మన ప్రార్థనలను సఫలము చేయు దేవుడై ఉన్నాడు. యేసుక్రీస్తునందు విశ్వాసముంచి యేసు రక్తము చేత కడుగబడి నూతన నిబంధన ఇశ్రాయేలీయులుగా యేసు ప్రభువారి మీదనే ఆశ పెట్టుకొందుముగాక. యేసుక్రీస్తు ప్రభువారి చెంతనే మనకు కృప దొరుకును. ఆయన కృపామయుడుగా ఉన్నారు. కృపా సింహాసనము మీద ఆసీనుడై ఉన్నారు. తనకు ప్రార్థన చేయువారి అందరి ఎడల ఆయన కృపచూపుటకు ఐశ్వర్యవంతుడైన దేవుడై ఉన్నాడు. కృపామయుడైన యేసయ్యనే స్తుతించుదుముగాక, ఆయననే ఆరాధించుదుముగాక, ఆయననే ప్రార్థించుదుముగాక. తద్వారా గొప్ప విడుదల విజయమును పొందుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువ, ఆశగల ప్రాణమును తృప్తిపరచు దేవా, నీ బిడ్డల యొక్క ఆశగల ప్రాణములను తృప్తిపరచుమని, నీ బిడ్డల కోరికలను సఫలము చేయమని, ప్రార్థనలను సఫలపరచుమని, ప్రయాణములను సఫలపరచుమని, నీ కృపలతో నీ బిడ్డలను నింపుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.
హల్లెలూయా గానాలతో సతతంబు స్తుతించెదం, సతతంబు స్తుతించెదం.
దేవదేవుని స్తుతించెను దావీదు సితారతో, దేవదేవుని స్తుతించెను దావీదు సితారతో. దురాత్మ వదలిపోయెను సౌలు రాజును, దురాత్మ వదలిపోయెను సౌలు రాజును. సంగీత ధ్వనులతో శ్రీయేసుని స్తుతించెదము జయధ్వనులతో. హల్లెలూయా గానాలతో సతతంబు స్తుతించెదం, సతతంబు స్తుతించెదం.